హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి నిమ్మకాయతో pulihora అండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. దీనికోసం ముందుగా ఒక కుక్కర్లో హాఫ్ కప్పు రైస్ వేసుకొని ఒకసారి వాష్ చేసుకొని వన్ కప్పు వాటర్ వేసుకొని త్రీ విజిల్స్ రానివ్వాలి. ప్రెజర్ మొత్తం పోయిన తర్వాత ఇలా మూత తీసి చూస్తే చూడండి, ఇంత పొడి పొడిగా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఈ రైస్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని దీనికోసం ముందుగా కావాల్సినవి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కళాయిలో రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె వేసుకోవాలి. నువ్వుల నూనె వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత పల్లీలు రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. నేను చేసే క్వాంటిటీ ఒక్కరికి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి, పల్లీలు, జీడిపప్పు. ఇవి ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి మధ్యకి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చి, వన్ టేబుల్ స్పూన్ కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేయాలి. పోపు మాడిపోకుండా చూసుకోవాలండి, మాడిపోతే టేస్ట్ మొత్తం మారిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేయాలి. పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ సాల్ట్ వేయాలి. తర్వాత ఒకటి నిమ్మకాయ తీసుకొని జ్యూస్ తీసుకొని వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల వరకు ఉంటుందండి. వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవడమే.
ఎంతో టేస్టీగా lemon rice రెడీ అయిపోయింది. పిల్లలకి లంచ్ బాక్స్కి పెట్టడానికి, అలాగే దేవుడికి నైవేద్యం పెట్టడానికి బాగుంటుందండి. ఇంతే, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు దేవీ నవరాత్రులు కదండి, రెండో రోజు ఈ lemon rice చేసి పెట్టాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన pulihora చేసి పెడితే అమ్మవారి ఆశీర్వాదం మనపై ఎప్పుడూ ఉంటుంది. ఇంతేనండి, lemon rice రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఈ విధంగా నువ్వుల నూనెతో ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.